నేను కూడా పాడుకుంటా. నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందునా, నీవు చూపిన నీ కృప నే మరువలేను, నీవు చూపిన నీ కృప నే మరువలేను, నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ జీవన రాగాలలో నీ నామమే.
ప్రతిధ్వనించెనే.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఓకేనా? మనల్ని ఎట్లా తీర్చాడంట? మనం నీతిమంతులం అయ్యామో ఆయన తీర్చాడా? మనం నిజంగా నీతిమంతులమేనా? ఆహా, యేసు రక్తమును ఆశ్రయించినందున ఆ నీతిమంతుని రక్తం మన మీదికి పోసి ఆ రక్తమును బట్టి మన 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 పేరు పక్కన నీతిమంతుడు, పరిశుద్ధుడు అని దేవుడు సంతకం పెట్టేశాడు. ఇక ఇప్పుడు మనకు రెండవ పిలుపు ఏంటంటే, ఎటుకూడి చెడిపోయిన మనల్ని చేతపట్టుకొని పరిశుద్ధపరిచి నీతిమంతుడు, నీతిమంతులు, పరిశుద్ధుడు, పరిశుద్ధులని పిలిచాడు గనక ఇప్పుడు మనకు ఆయన చెప్పేది ఒక్కటే, నీ గురించి పది మందికి నేను ఏం సాక్ష్యం ఇచ్చానో ఆ బతుకు బతకరా. మా వాడు నీతిమంతుడు అని చెప్పాను, నువ్వు మరీ చెడిపోయిన బతుకు బతుకుతున్నావు, కాస్త మార్చుకోయా అని చెప్తున్నాడు. అది ఇప్పుడు జరుగుతున్న విషయం. మా అమ్మాయి పరిశుద్ధురాలని చెప్పాను, అమ్మాయి నా పరువు దీవాకు, పరిశుద్ధురాలని చెప్పిన పదానికి తగ్గట్టు బతుకమ్మా అంటున్నాడు. అది ఏమైనా అర్థమైందా? బలవంత పెట్టట్లా. నీతిమంతునిగా నిన్ను తీర్చాను, పరిశుద్ధురాలిగా నిన్ను తీర్చాను, నీకు ఆ పేర్లు పెట్టాను, అందుకు తగ్గట్టు బతుకు. అలా బ్రతకడానికి నీ వంతు నువ్వు ప్రయాసపడు, నేనిచ్చే శక్తి నేను నా ఆత్మ ద్వారా నీకిస్తా. ఇప్పుడు ఏం చేశాడు? నీతిమంతులుగా తీర్చి మనందరిలోనికి తన ఆత్మను పంపించి అబ్బా తండ్రి అని దేవుణ్ణి సమీపంగా మొరపెట్టేటువంటి అవకాశం తన ఆత్మ ద్వారా మనకిచ్చాడు. కుమారుని రక్తము ద్వారానేమో మనల్ని కడిగాడు, పరిశుద్ధాత్మను మనలోనికి పంపి దేవునికి దగ్గర చేసుకున్నాడు. కుమారుని రక్తం ద్వారానేమో పరిశుద్ధపరచబడ్డాం, పరిశుద్ధాత్మ మనలోనికి ప్రవేశించడం ద్వారా దేవుని దగ్గర చనువుగా మెలగటం మొదలుపెట్టాం. అబ్బా తండ్రి, డాడీ, ఫాదర్ అని పిలవటం మొదలుపెట్టాం దేవుణ్ణి. మనకంత సీన్ లేదు, కానీ మనం ఈజీగా పలికేస్తున్నామంటే ఎలానో తెలుసా? మనలో ఉన్న తన ఆత్మ ద్వారా మనం పలకగలుగుతున్నాం. ఈ మాట బైబిల్లో ఉంది. మరలా భయపడుటకు మనం దాస్యపాత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందితిమి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. అబ్బా తండ్రి. ఓకే, అవసరం లేదు. దేవుని స్తోత్రం. ఓకేనా? ఇప్పుడు ఆ పాయింట్ని ఇక పక్కన పెడదాం.